Welcome to the Crime Counter News India channel. Bhadradri Kothagudem జిల్లా CCNA reporter Mudrakola Kishore. Bhadradri power project చిక్కుడు గుంటలో పెనుపాక నియోజకవర్గం గత 10 సంవత్సరాల క్రితం అక్కడున్న ప్రభుత్వం ఈ btps పవర్ ప్రాజెక్ట్ ని ప్రారంభించింది. కానీ 10 ఏళ్ళు అయిపోయినా ఇంకా పూర్తి కాకపోవటం, అలాగే నూతన ప్రభుత్వం రావడం, గత సర్కారు మహారాష్ట్ర నుంచి ఏదైతే పవర్ సరిపోక మహారాష్ట్ర సర్కార్ నుంచి పవర్ కొనుక్కోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ యొక్క ఫేజ్ 1, ఫేజ్ 2 కరెంట్ ఉత్పత్తి అవుతే పక్క రాష్ట్రాల నుంచి కరెంట్ కొనాల్సిన అవసరం ఉండదు. తద్వారా మనమే కరెంట్ సప్లై చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉంటాం. నూతన ప్రభుత్వమే దీన్ని త్వరగా ప్రారంభించి పనులు చేస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు పవర్ సరిపోతుంది. తద్వారా రైతాంగం, మధ్యతరగతి మిగతా వారంతా సంతోషిస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 200 యూనిట్లు కరెంటు ఫ్రీగా ఇస్తుంది. ఇప్పటికే ఇది త్వరగా పూర్తయితే ప్రభుత్వానికి ఎంతో ఆదాయం మిగులుతుంది. గత ప్రభుత్వం చేసిన అవకతవకలు, తప్పుల్ని నూతన ప్రభుత్వం వారికి మిగతా బాధ్యులకు పరిహారం ఇచ్చి btps పక్కన ఉన్న వారికి హైకోర్టుకు కేసులు వేయకుండా ఆ సమస్యలు పూర్తి చేసి ఈ btps ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని స్థానిక ప్రజలు, రైతులు, తదితరులు, ఇతరులు అందరూ కోరుకుంటున్నారు.
ఓవర్స్ స్టూడియో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ముద్రకోళ్ళ కిషోర్, CN9 news.